గత ప్రభుత్వం అన్ని వ్యవస్థలను ధ్వంసం చేసేసిందని, వాటిని తిరిగి గాడిలో పెట్టేందుకు సీఎం చంద్రబాబు నాయుడు నేతృత్వంలో కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని పలాస ఎమ్మెల్యే గౌతు శిరీష అన్నారు. శ్రీకాకుళం జిల్లా మందస మండలం పాతకోట, బుడారిసింగి గ్రామాల్లో idi manchi prabhutvam అనే కార్యక్రమాన్ని శనివారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో ఆమె మాట్లాడుతూ వంద రోజుల్లో కూటమి ప్రభుత్వం సాధించిన ప్రగతిని వివరించారు. ఇప్పటి వరకు చేసిన పనులతో పాటు భవిష్య కార్యాచరణలో భాగంగా స్థానిక సమస్యలను క్షేత్రస్థాయిలో తెలుసుకుని పరిష్కరించేందుకు ఈ కార్యక్రమాన్ని రూపొందించినట్లు వివరించారు. జూలై ఒకటి నుంచి పింఛన్ల పెంపుదల చేశారని, ప్రభుత్వం జూలైలో కొలువు తీరినప్పటికీ సీఎం చంద్రబాబు ఇచ్చిన హామీ మేరకు పెంచిన పింఛన్ను ఏప్రిల్, మే, జూన్ నెలలకు సంబంధించి నెలకు వెయ్యి చొప్పున లబ్ధి చేకూర్చారని గుర్తు చేశారు. వైసీపీ ప్రభుత్వం ఏర్పడ్డాక రాష్ట్రం అప్పుల ఊబిలో కూరుకుపోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. అయితే అప్పటి వైఫల్యాలను అధిగమించేందుకు కూటమి ప్రభుత్వం తీవ్రంగా శ్రమిస్తున్నట్టు, పేదలకు కడుపు నిండా మూడు పూటల అన్నం పెట్టేందుకు అన్నా క్యాంటీన్లను పునఃప్రారంభించినట్లు చెప్పారు. చంద్రబాబు ఇచ్చిన హామీలో భాగంగా ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లను ఉచితంగా అందిస్తున్నామని, వినాయక చవితి నుంచి మహిళలకు ఉచిత గ్యాస్ సిలిండర్లను అందించాల్సి ఉన్నప్పటికీ విజయవాడలో చోటు చేసుకున్న విపత్తుల కారణంగా జాప్యం జరిగినట్లు వివరించారు. అయితే దీపావళి నుంచి ఆ పథకాన్ని వర్తింపజేస్తామని సీఎం చంద్రబాబు నాయుడు ప్రకటించినట్లు వివరించారు.
ఐదు సంవత్సరాలు ఎక్కడైతే అరాచకమైందో, ఈ ఐదు సంవత్సరాలు రాష్ట్రం ఏదైతే కోల్పోయిందో ప్రతి ఒక్కటి మళ్ళీ పూర్తవుతాయని ఒక నమ్మకాన్ని వంద రోజుల్లో ప్రజలకు ఒక భరోసాని, నమ్మకాన్ని కల్పించగలిగాం. ఇక ముఖ్యంగా మన డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు పవన్ కళ్యాణ్ గారు, ఆయన కోరి కోరి ఎంచుకున్న శాఖ పిఆర్. ఎందుకంటే ఈరోజు పంచాయతీరాజ్ గ్రామాల మీద పట్టు సాధించడానికి, గ్రామాలు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుంది, గ్రామాలు సుభిక్షంగా ఉంటేనే రాష్ట్రం అభివృద్ధి ప్రయాణంలో ఉంటుందని ఆయన ఈరోజు పంచాయతీరాజ్ తీసుకున్నారు. రోడ్లు బాగుండాలి, డ్రైనేజీలు ఉండాలి, వీధి లైట్లు, ఈ మూడు ఉంటే మా గ్రామానికి చాలు అని ఆ మూడు కోరికలు కూడా గత ఐదు సంవత్సరాల ప్రభుత్వం తీర్చలేకపోయింది. ఈ రోజు పంచాయతీరాజ్ శాఖని ఛాలెంజింగ్ గా తీసుకున్నారు. వంద రోజుల పాలనలోనే ఈ రోజు ప్రతి ఒక్కటి ఒక స్పష్ట అవగాహనతో మొన్న విజయవాడకి గాని ఆ వరదలు రాకుండా ఉంటే ఈ పాటికే మా ఆడపిల్లలకి మాటిచ్చినట్టు ఈ రోజు ఉచిత బస్సు ప్రయాణంతో పాటు మరి వాళ్ళకి ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం కూడా మొదలైపోయి ఉండేది. కానీ అనుకోని ఆపద రాష్ట్రానికి వచ్చింది. రాష్ట్రంలో ఎక్కడ ఆపద వచ్చినా రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆపదకి అండగా నిలవాలి. మనకి ఎన్ని కోట్ల నిధులు మొన్న విజయవాడకి ఖర్చు అయ్యాయి. అయినా కూడా చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చారు, రేపు దీపావళి నుండి ఏదైతే సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా మా అక్క చెల్లెలకి ఇస్తానన్నారో దీపావళి నుండి ఆ గ్యాస్ సిలిండర్లు పథకం, ఆ వెను వెంటనే ఉచిత బస్సు ప్రయాణాలు, మీకు ఇచ్చిన నాలుగు హామీలు కూడా మనకి సంక్రాంతి లోపల అమలు పరుస్తారని నమ్మకాన్ని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కలిగిస్తున్నారు. ఎంత అంటే వాళ్ళు చప్పట్లు కొట్టేదాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాలి వాడు వాళ్ళని ఎంత ఇబ్బంది పెట్టాడో. ఒక రౌడీ షీటర్ గా ఉంటూ వైసీపీ సర్పంచ్ అని చెప్పుకుంటూ ఇక్కడ ప్రతి ఒక్కరికి కూడా రోడ్డు మీద కొట్టిన వెధవ ఈరోజు ఆ సర్పంచ్. ఎంతమంది పెన్షన్లు తీసేశాడో, ఎంతమంది తాలూకా రేషన్ కార్డులు తీసేశాడో, వాళ్ళు వచ్చి ఏడుస్తుంటే ఏం చేయలేకపోయే వాళ్ళం. ప్రతి ఒక్కరికి మాట ఇస్తున్నాం. ఈ రోజు పనిచేసే అధికారులు వచ్చారు. ఐదు సంవత్సరాలు పలాసకి వంశధార నీళ్లు ఒక చుక్క తీసుకురాలేకపోయారు. ఈ రోజు అదే అధికారులు పని చేయించే ప్రభుత్వం వచ్చింది కాబట్టి మన పలాసకి వంశధార నీళ్లు వచ్చాయి. ముఖ్యంగా ఈ గ్రామం ఎంత ఇబ్బంది పడిందో ఆ సర్పంచ్ చేతిలో తెలుసు. ప్రతి ఒక్క రేషన్ కార్డు, ప్రతి ఒక్క పెన్షన్ మళ్ళీ అందరికీ అందిస్తామని మాట ఇస్తూ, మరి ఈ కార్యక్రమం హాజరైన పార్టీ మీద ఒక అభిమానంతో, ప్రభుత్వం మంచి చేస్తున్న నమ్మకంతో ఈ కార్యక్రమానికి హాజరైన పెద్దలకి, పిల్లలకి, యువకులకి, సోదరులకి, ముఖ్యంగా మా అక్క చెల్లెలకి అందరికీ పేరు పేరున నమస్కారం తెలుపుకుంటూ.